తెలుగుదేశం పార్టీకి పూర్తి మెజారిటీ ఉంది. ఒకవేళ జనసేన బీజేపీ కూటమి నుంచి తప్పుకున్నా కూడా 5 ఏళ్లలో ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. అయినా సరే ఎందుకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా రేపే అధికారం చేజారిపోతుందేమో, ఈరోజు రాత్రికే మనం అంతా సర్దేసుకోవాలి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నంతగా ఎందుకు ఇలా తెగించిపోతున్నారు? ఒక విధంగా ఇది chandrababu నాయుడు నాయకత్వానికే అవమానం అని చెప్పాలి. తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న పత్రికలు, మీడియా సంస్థలే తట్టుకోలేనంత స్థాయికి అవినీతి చేరిపోయింది ఎమ్మెల్యేలదన్నది ఆ పత్రికల్లో వస్తున్న కథనాలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు మరి ఇంకొక కథనం, బ్యానర్ ఐటమ్, తమ్ముళ్ళు ఇది తగునా అంటూ ఆంధ్రజ్యోతి కథనం రాసింది. కొందరు ఎమ్మెల్యేల తీరు ఎలా ఉందో స్పష్టంగా వివరించారు. వీడియో ఆధారాలు లేవే కానీ ఆఫ్లైన్లో వీడియో ఆధారాలు దొరక్కోకుండా ఎమ్మెల్యేలందరూ అధికారులను, సిబ్బందిని ఏ స్థాయిలో ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఏ స్థాయిలో దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు అన్నది ఆంధ్రజ్యోతి పత్రికలో రాసిన అంశాలను బట్టి అర్థమవుతుంది. కొందరు ఎమ్మెల్యేల గురించి రాశారు, పేర్లు రాయలేదు కానీ ఏ ఎమ్మెల్యే ఏంటి అనేది రాశారు. ఆ ఎమ్మెల్యేలు ఎవరు అన్నది కూడా ఈజీగానే అర్థమైపోతుంది. ఆంధ్రజ్యోతిలో కమిషన్లు, ముడుపులు, దందాలతో దడ ఎమ్మెల్యేలు, పోస్టింగులకు రేటు, వెంచర్లలో కమిషన్లు, విచ్చలవిడి అవినీతి, అక్రమార్కులకు ఒత్తాసు, అధిక శాతం ఎమ్మెల్యేలు పద్ధతిగానే, కొందరి తీరుపై అప్పుడే జనంలో ఆగ్రహం. ఇది కొద్దిగా దూరం. అధిక శాతం ఎమ్మెల్యేలు పద్ధతిగా అనేది కాదు, ఎవరో ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలకి ఎక్కువ దౌర్జన్యం చేయలేని వాళ్ళు పద్ధతిగా ఉన్నారు. కానీ మిగిలిన అన్ని చోట్ల ఎమ్మెల్యేలు, మెజారిటీ ఎమ్మెల్యేలు అన్న వాళ్ళు అవినీతికి ఇష్టానుసారం చేస్తున్నారనేది వాస్తవం. ఎందుకు లిక్కరుకు సంబంధించిన దరఖాస్తులే స్పష్టంగా తెలుస్తున్నాయి కదా. కనీసం 50% మంది ఎమ్మెల్యేలు పద్ధతిగా ఉన్నా 1,50,000 దరఖాస్తులు వస్తాయని అంచనా వేశారు ఫస్ట్. వారిలో కనీసం 50% ఎమ్మెల్యేలన్నా స్వేచ్ఛగా దరఖాస్తులు వేసుకునే వాతావరణం వాళ్ళ నియోజకవర్గాల్లో కల్పించుకుంటే కనీసం ఒక 70-80 వేల అప్లికేషన్లు రావాలి కదా. కానీ కేవలం 8,000 చిల్లర మాత్రమే దరఖాస్తులు వచ్చాయంటే ఇక ఎక్కడ మొత్తం ఆల్మోస్ట్ రాష్ట్రం అంతా కూడా ఎమ్మెల్యేలు టీడీపీ ముఖ్య నేతల గుప్పెట్లోకి వెళ్ళిపోయిందని స్పష్టంగా అర్థమవుతుంది. కొందరు ఎమ్మెల్యేల గురించి రాశారు ఆంధ్రజ్యోతిలో. వైసీపీకి కంచుకోట లాంటి kadapa జిల్లాలో ప్రజలు తెలుగుదేశం కూటమినికి పట్టం కట్టారు. ప్రజలు ఇచ్చిన తీర్పును ఓ ఎమ్మెల్యే అపహాస్యం చేస్తూ ఉన్నారు kadapa జిల్లాలో. ప్రతి పనిలోనూ నీకెంత నాకెంత తేల్చాలంటున్నారు. వ్యాపార వాణిజ్య రంగాలతో పాటు బార్లను కూడా ఆ ఎమ్మెల్యే వదలడం లేదు. kadapa లో, ఇక్కడ kadapa లో, kadapa జిల్లాలో కాదు, kadapa లో ఒక లిక్కర్ కింగ్కు చెందిన 2 బార్లను జూలై నెలలో లాక్కొని ఎన్నికల్లో తన కోసం బాగా కష్టపడ్డారంటూ ఇద్దరు నేతలకు గిఫ్ట్గా ఇచ్చారు ఆ ఎమ్మెల్యే. ఆ ఇద్దరు గతంలో వైసీపీలో పనిచేసి ఎన్నికల సమయంలో టీడీపీలో చేరారు. ఇక సదరు నేత తన నియోజకవర్గంలో ఆగమేఘాలపైన రేషన్ షాపుల మార్పిడి చేపట్టారు. సొంత కార్యకర్తలు, అనుచరులకు ఆ షాపులు ఇవ్వడానికి 50,000 నుంచి లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నారని చెబుతూ ఉన్నారు. kadapa నగరంలో ఓ భూ వివాదంలో తలదూర్చి 30 లక్షలకు డీల్ కుదుర్చుకున్నారట. ఆ ఎమ్మెల్యే నోటికి అడ్డు అదుపు లేదు. అధికారులు సిబ్బందితో దురుసుగా ప్రవర్తిస్తున్నారన్న ఫిర్యాదులు ఉన్నాయి. ఇది kadapa నగరంలో. అంటే ప్రస్తుతం kadapa ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, అక్కడున్న ఎమ్మెల్యే ఆమె భర్త శ్రీనివాసరెడ్డి పైన ఒక టీవీ ఛానల్లో వీళ్ళు మొత్తం అక్కడ లిక్కర్కి సంబంధించి దందా చేస్తున్నారని వస్తే వాళ్ళు ఖండించారు కూడా, ఒక వీడియోని కూడా విడుదల చేశారు. ఎమ్మెల్యే భర్త ఇద్దరు కూడా. కానీ kadapa లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉండగా మరొకరు వచ్చి పక్క నుండి వచ్చి ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా ఈ స్థాయిలో చేయగలుగుతారా? మరి ఆ ఎమ్మెల్యే పేరు ఎందుకు రాయలేదు అన్నది చూడాలి. kadapa నగరంలో అంటే అక్కడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే ఉన్నారు. మరి ఈ దౌర్జన్యాలని బయట వాళ్ళు వచ్చి చేసి ఉంటారా ఏమో చూడాలి. ఇప్పుడు సంపాదించుకోవాలన్నదే సదరు ప్రజాప్రతినిధి విధానం. ఇది పద్ధతి కాదు కదా అని సన్నిహితులు, సొంత పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తే మీదేం పోయింది, మేం సంపాదించుకోవద్దా, మేం బాగుపడద్దా, మళ్ళీ ఎన్నికల ఖర్చులకు డబ్బు ఉండొద్దా అని విరుచుకుపడుతున్నారు. ఎమ్మెల్యే తీరుతో జనం విసిగిపోతున్నారు. ఇది kadapa నగరంలో పరిస్థితి. kadapa లో అయితే తెలుగుదేశం పార్టీ ప్రతినిధి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఉమ్మడి chittor జిల్లాలో ఓ ఎమ్మెల్యే సీనియర్ నేత కుమారుడు. ఆయన తండ్రికి మంచి పేరుంది. కానీ ఆయన వారసుడిగా వచ్చిన ఈయన పూర్తి విరుద్ధం. అధికారులు, ఉద్యోగులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు అన్న తేడా లేకుండా నోరు పారేసుకుంటూ ఉంటారు. ఒక ఎమ్మెల్యే సీనియర్ నేత కుమారుడంట, ఆయనకైతే మంచి పేరు ఉండేదంట. మరి chandrababu నాయుడు గారి మిత్రుడేమో మరి తెలియదు. నోరు తెరిస్తే చాలు బూతులే, తనకు ఎవరూ ఎదురు చెప్పకూడదు, తాను చెప్పిందే వేదంగా అమలు చేయాలంటారు. కాదు కాదు కూడదంటే గ్రూప్ 1 అధికారైనా తిట్లు తప్పవు. సదరు ప్రజాప్రతినిధికి సేవ చేయడం కన్నా డబ్బు మీదే ధ్యాస ఎక్కువ. తనను కలవాలన్నా, ఏదైనా పనికి సిఫార్సు లేఖ ఇవ్వాలన్నా, లేఖతో పాటు ఫోన్ చేయాలన్నా సొమ్ము సమర్పించుకోవాల్సిందే. ప్రజలైనా అధికారులైనా ముడుపులు ఇవ్వాల్సిందే. ఎమ్మెల్యే chittor జిల్లాలో ఒక ఎమ్మెల్యే సీనియర్ నేత కుమారుడిగా, వారసుడిగా, ఆయన వారసుడిగా వచ్చిన నాయకుడి పరిస్థితి ఇది ఇలా ఉంది. ఏదైనా పని మీద ఎమ్మెల్యే లేఖ రాయడానికి ఒక రేటు ఉంటుంది. లేఖతో పాటు సంబంధిత అధికారికి ఫోన్ చేసి పలానా వారు వస్తారు పని చేయాలని చెప్పడానికి డబుల్ రేట్. అంతేకాక ఎమ్మెల్యే ఆ పని మీద ప్రభుత్వ ఆఫీసుకు రావాలంటే అందుకు భారీగానే సమర్పించుకోవాలి. ఇప్పటికే పార్టీ కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి నెలకొని ఉంది. సదరు నేత అంటేనే అధికారులు హడలిపోతున్నారు. ఇక బదిలీల్లో రెవెన్యూ అధికారులను బంతాట ఆడుకున్నారు. ఒకే పోస్టుకు నలుగురిని సిఫార్సు చేసి ఆ నలుగురి దగ్గర డబ్బులు వసూలు చేశారు. ఆ పోస్టు ఎవరికి ఇవ్వాలో తెలియక పై అధికారులు అయోమయంలో పడిపోయారు. ఇది ఇంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారని ఆంధ్రజ్యోతి రాసింది. ఇంకో chandrababu నాయుడు జిల్లాలోని ఇంకో ఎమ్మెల్యే పరిస్థితి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు సొంత జిల్లా ఉమ్మడి chittor లో గొడవలతో రాటు తేలిన ఒక ప్రజాప్రతినిధి కుటుంబ పాలన సాగిస్తున్నారు. ప్రజాప్రతినిధి, ఆయన భార్య, కొడుకు దందాలు చేస్తున్నారు. తొలుత ఎమ్మెల్యే భార్య అన్నీ తానే వ్యవహరించారు. అధికారులు ఉద్యోగులను అరే ఒరే అని పిలవడం, ఇంటి గేటు బయటే నిలబెట్టి దూషించారని ఫిర్యాదులు వచ్చాయి. అంటే ఇలాంటి వాటికి వీడియో ఆధారాలు ఉండవు, కానీ వీడియో ఆధారాలు బయటకు వస్తే పెద్ద ఇదవుతుంది. కానీ అలాంటి ఆధారాలు లేకుండా ఎంత దారుణంగా ఎమ్మెల్యేలు అరే ఒరే అనడం, బూతులు తిట్టడం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే భార్య, అది కూడా ఎవరు గొడవలతో రాటు తేలిన, అంటే ఎన్నికల ముందు గొడవలతో బాగా పాపులర్ అయిన ఆ ఫ్యామిలీ కావచ్చు. మరి చేస్తూ ఉన్నారు. ఉన్నతాధికారులు ద్వితీయ తృతీయ శ్రేణి అధికారులను విభాగాల వారీగా పిలిచి మీటింగులు పెట్టారు. ఏ అధికారికి ఎంత జీతం వస్తుంది, పై ఆదాయం ఎంత వస్తుంది, ఇప్పటిదాకా ఎంత సంపాదించారు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి వంటి వివరాలను తెలుసుకున్నారు. ప్రైవేట్గా వచ్చే ఆదాయంలో 50% ఇవ్వాలని ఒప్పందాలు చేసుకున్నారు. అంటే అధికారులు అవినీతికి పాల్పడుతూ ఉంటే కంట్రోల్ చేయాల్సింది పోయి మీరు ఇంకా అవినీతి చేసుకోండి, కానీ 50% వాటా తమకు ఇవ్వండి అని ఒక ఎమ్మెల్యే కుటుంబం అంటోంది. అంటే ఇంకా ఇప్పుడు చేస్తున్న అవినీతికి అధికారులు కూడా ఇంకా ఎమ్మెల్యేనే చెప్పారు కదా, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులే చెప్పారు కదా అని ఇప్పుడు చేస్తున్న అవినీతికి డబల్ చేయాలి, మరి వీళ్లకు వాటాలు ఇవ్వాలి కాబట్టి. అంటే అల్టిమేట్గా ప్రజలు నాశనం అయిపోవాలి. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేకు ఏ పనికి ఎంత ముట్ట చెప్పారో తమకు అంతకు రెట్టింపు ఇవ్వాలని, లేదంటే జిల్లా దాటిస్తామని హెచ్చరికలు చేశారు. రెవెన్యూ అధికారులకు నెలవారీ టార్గెట్లు పెట్టారు. ఆర్డీఓ, తహసీల్దార్, డీటీ, మండల సర్వేయర్, ఆర్ఐ, వీఆర్ఏలు నెలవారీ టార్గెట్లు పూర్తి చేయాలి, లేదంటే ఎమ్మెల్యే ఇంటి నుంచి ఫోన్ వస్తుంది. chittor జిల్లాలో, chandrababu నాయుడు సొంత జిల్లాలో ఎన్నికల ముందు బాగా గొడవలతో రాటుదేలిన ఒక ప్రజాప్రతినిధి ఆయన భార్య సాగిస్తున్న దందా ఇదని ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇంకా చాలా రాశారు. ఇప్పుడు బదిలీల ప్రక్రియ కొనసాగుతూ ఉండడంతో రెవెన్యూ అధికారులకు రేట్లు ఫిక్స్ చేశారు. ప్రతి వీఆర్ఓ 5 లక్షలు, ఆర్ఐ 10 లక్షలు సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఆయా పోస్టుల్లో ఉన్నవారే కొనసాగాలంటే ఈ ధర కొత్త వారు రావాలంటే అంతకు రెట్టింపు సమర్పించుకోవాలి. డిప్యూటీ తహసీల్దార్ సర్వేయర్ పోస్టుకు 25 లక్షలు ఫిక్స్ చేశారు. తహసీల్దార్ పోస్టుకు కనీసం 1.5 కోటి, కీలక భూములు మండలాలను బట్టి 3 కోట్ల వరకు సమర్పించుకోలేని షరతు పెట్టారు. అంటే ఒక తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్కేమో 25 లక్షలు, సర్వేయర్ పోస్టుకి 25 లక్షలు, తహసీల్దార్కి అయితే కోటి, ఇంకా ఏడన్నా మంచి వాల్యూ భూములు ఉండే చోట అట్లా అయితే 3 కోట్ల వరకు పెట్టి వసూలు చేస్తున్నారంట ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భార్య. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆ ఎమ్మెల్యే సీనియర్, తెలుగుదేశం పార్టీలోనూ సీనియరే. గతంలో అధికార పార్టీ నాయకుల అక్రమాలకు పాల్పడుతున్నారని, కంపెనీలను బెదిరించి తరిమేస్తున్నారంటూ పోరాటాలు చేశారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే దందాలకు తెరదీశారు. అనంతపురం జిల్లాలో కంపెనీలను బెదిరించి తరిమేస్తున్నారు అన్న వివాదం అనంతపురం జిల్లాలో అనంతపురం నగరాన్ని పక్కనే ఆనుకొని ఉన్న ఒక నియోజకవర్గం విషయంలో అయితే జరిగింది. అప్పట్లో ycp ఎమ్మెల్యేగా ఉన్న ప్రకాష్ రెడ్డి పైన కూడా ఇలాంటి విమర్శల్ని అటువైపు నుంచి చాలా గట్టిగా చేశారు. మరి ఇక్కడ ఎవరో ఇప్పుడు ఆ ఎమ్మెల్యే దందాలకు తెరలేపారు. తన బంధుగణాన్ని అనంతపురం శివారు రియల్ వెంచర్లపై దింపారు. ఎన్నికలకు ముందు తర్వాత చేసిన రియల్ వెంచర్ల యజమానులను పిలిచి సెటిల్ చేసుకుంటున్నారు. భారీగా వెంచర్లు ఉండడం తమ కుటుంబాలను కూడా రంగంలోనికి దింపారు. భారీగా వెంచర్లు ఉండడంతో రియల్ వెంచర్ల విస్తీర్ణం, బడ్జెట్ ఆధారంగా ఎంత సెటిల్ చేయాలో ఎమ్మెల్యే కుటుంబం నిర్ణయిస్తుంది. వారు నిర్ణయించిన మేరకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు సెటిల్ చేసుకోవాలి, లేదంటే పనులు సాగనివ్వమంటూ హుకుం జారీ చేస్తూ ఉన్నారు. అనంతపురం జిల్లాలో ఒక సీనియర్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీలో కూడా సీనియరు, గతంలో కంపెనీలను బెదిరించి తరిమేస్తున్నారంటూ పోరాటం చేసిన వారే ఇప్పుడు మొత్తం రియల్ ఎస్టేట్ వెంచర్ల నుంచి ప్రతిదానికి కమిషన్లు వసూలు చేస్తున్నారని ఆంధ్రజ్యోతి రాసింది. ఇక kadapa జిల్లాలో ఒక ప్రజాప్రతినిధి గురించి రాశారు. ఏదో మార్పు తెస్తారనే ఆశతో రాయలసీమ ప్రజలు సాధారణ ఎన్నికల ముందు ఆ నాయకుడికి ప్రజాప్రతినిధిగా అవకాశం ఇచ్చారు. ఎన్నికలకు ముందు ఆ నాయకుడికి ప్రజాప్రతినిధిగా అవకాశం ఇచ్చారు అంటే ఎమ్మెల్యే కాకుండా ఇంకో ఎన్నికల్లో గెలిచి ఉండాలి ఆ ఎమ్మెల్యే kadapa జిల్లా నుండి. ఆయన మాత్రం సొంతంగా ఎదిగేందుకు అవకాశాలు వెతుక్కుంటున్నారు. kadapa జిల్లా పరిధిలోని పరిశ్రమలు, విద్యాసంస్థలు, గనుల లీజుపై నిరంతరం పిటిషన్లు వేయడం, యాజమాన్యాలను బెదిరించి సెటిల్ చేసుకోవడం దినచర్యగా పనిచేస్తున్నారు. ఎన్నికలకు ముందే, సాధారణ అంటే ఎమ్మెల్యే కాదు ఆయన, సాధారణ ఎన్నికలకు ముందే ప్రజలు, రాయలసీమ ప్రజలంతా ఏదో చేస్తారని చెప్పి ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారంటే ఆ పదవి ఏంటి అన్నది ఒక అంచనాకు రావచ్చు. మరి ఆయన అయితే ఇప్పుడు లిటిగేషన్లు అన్నీ పెట్టుకొని ఆయన్ని ఇప్పుడు లిటిగేషన్ మ్యాంగర్ అంటున్నారంట. ఇలా మొత్తం కంపెనీలకి లిటిగేషన్లు వేయడం, వాళ్ళతో సెటిల్ చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. ఇంకా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా అలాగే రాశారు. కోస్తా జిల్లాలో ఒక మంత్రివర్యుడు పిఏ అయితే ఇంకా పేటరేగిపోతున్నాడు, ఆయన ఏకంగా అధికారులని తిడుతూ ఉంటారు అని కూడా రాశారు. గుంటూరు జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే రేషన్ మాఫియాతో దోస్తీ, ఆయన కూడా ఇదే చేస్తున్నారని రాశారు. ఇది అంటే మొత్తం ఓవరాల్గా వీడియో ఆధారాలు దొరకడం లేదు, కానీ ప్రతి ఎమ్మెల్యే ఆఫ్లైన్లో ఎంత అరాచకం చేయాలో అంతా చేస్తున్నారు అన్నది ఆంధ్రజ్యోతి రాస్తోంది. మరి ఎందుకు ఇంత జరుగుతోందని ఒకరోజు కాదు, చాలా రోజుల నుండే కథనాలు వస్తున్నాయి. గత నెలన్నర నుంచే కథనాలు వస్తూ ఉన్నాయి, ఇసుకలో ప్రతి దాంట్లో ఇలా చేస్తూ ఉన్నారని. కానీ ఎందుకు ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదు? రాను రాను తీవ్రత పెరుగుతోంది కానీ ఏమాత్రం తగ్గడం లేదు.